హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? టుడే స్పెషల్ ఏంటంటే పీతల కర్రీ. అది కూడా పల్లెటూరు స్టైల్లో అమ్మ దగ్గర నేర్చుకున్న విధానంలో యాజ్ it ఈస్గా అదిరిపోయే టేస్ట్లో ఎలా చేయాలో చూపిస్తాను. దీనికంటే ముందుగా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
పెద్ద సైజు పీతలండి ఇవి. కేజీకి 5 వచ్చినాయి. 5 కూడా శుభ్రంగా క్లీన్ చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. అలాగే 3 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా, 4 పచ్చిమిర్చి కూడా పొడుగ్గా చీలికలు చేసి పెట్టుకున్నా ఈ విధంగా. 2 పెద్ద సైజులో టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నిమ్మపండు అంత సైజులో చింతపండుని తీసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాణీ పెట్టుకొని బాణీలో 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మిర్చి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. పీతలను చేయడం కొంచెం కష్టమే, కానీ తెలిస్తే మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మేము గోదావరిలో కదండి, మాకు చిన్నప్పటి నుంచి కూడా రొయ్యలు, peethalu, చేపల్ని ఎట్లా క్లీన్ చేయాలో మాకు బాగా అలవాటేనండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఈజీగా పీతలను ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం ఒక వీడియో చేస్తా. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలో క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను కూడా వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ జీరా పొడి, రుచికి తగినంతగా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఎగరనివ్వాలి. కాసేపు ఇలా ఎగిరిన తర్వాత peethalu అనేవి ఈ విధంగా కలర్ చేంజ్ అవుతాయి. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు ఎగరనివ్వాలి. కర్రీ అంతా ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత కాస్తంత గరం మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పీతల కూర చేయడం చాలామంది కష్టం అనుకుంటారు, కానీ చేయడం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.